విజయవంతంగా ఉచిత కంటి వైద్య శిబిరం, మూడు వందల మందికి కంటి పరీక్షలు. వనపర్తి జిల్లా కేంద్రంలో ఇరవైవ వార్డు గాంధీనగర్లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వనపర్తి బీఆర్ఎస్ సోషల్ మీడియా అధ్యక్షులు Madhavaraopalle Sunil Valmiki B R S social media ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరం.
రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జూన్ రెండు మనం ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఈరోజు తెలంగాణ కోసము ఎంతో మంది అమరులు వాళ్ళ యొక్క త్యాగాల మీద మనం ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాలనే సంకల్పానికి ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు, ఈ వైద్య శిబిరాన్ని శిబిరాన్ని మీరు ఉపయోగించుకుంటున్నందుకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇవాళకి పదకొండేళ్ళు అయింది. గతంలో మనం ఆంధ్ర సర్కార్లో ఉండేటోళ్ళం. మరి మాకెట్టు మాకు కావాలి, మేము మేము ఏర్పడతామని చెప్పి ఆ రోజు తెలంగాణ కోసం కొట్లాడితే పద్నాలుగు వందల మంది విద్యార్థులు చనిపోయింది. మరి వాళ్ళందరూ అమరులై మనకు రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇలా ఇలా ఆనాడు ఉన్న కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు మరి తెలంగాణ అంటే వద్దన్నోళ్ళే. మరి అలా తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చినా కూడా మనకి ఇస్తానన్నట్టు వాళ్ళు చెప్పినటువంటి హామీలలో ఒక్కటి కూడా ఇవ్వలే. తులం బంగారు ఇవ్వలే, నాలుగు వేల పింఛన్ ఇవ్వలే, గ్యాస్ సిలిండర్ ఇవ్వలే, మరి అట్లే ఏమి ఇవ్వలేదు అనే సంగతి అందరికీ తెలుసు. మరి పచ్చగున్న తెలంగాణను మంట పెట్టడానికే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చింది కనుక మనం గుర్తెరగాలి.
మనం ఉంటూ మాట్లాడినాక మాట్లాడదాం.
పోన్లే మా అది పోన్లే.
మనం కూడా టైం ఇస్తారు, మనం మాట్లాడదాం.
ఇదంతటికి పోయే కారణాలల్లా మనకు తెలుసు. వచ్చేది మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం వస్తుంది, మన పింఛన్లు మనకు వస్తాయి, మన గ్యాస్ సిలిండర్ మనకు వస్తుంది, అన్నీ వస్తాయి.
రావాలనే ఉంది మాకు, తెలంగాణనే రావాలి.
కనుక ఇవాళ ఏంటంటే రాష్ట్ర అవతరణ దినోత్సవం మనం తెలంగాణ ఏర్పాటు దినం కనుక మీ అందరు కంటి శిబిరం కోసం ఈ వార్డులో పేదలు ఎక్కువ మంది ఉన్నారు, మరి చాలా మంది వైద్యం చేసుకున్న వాళ్ళు ఉన్నారు కనుక సాయి నేత్ర వారి ఆధ్వర్యంలో తమ్ముడు సునీల్ వాల్మీకి గారు ఈ రోజు మీ అందరి కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో మీకు కంటి పరీక్షలు చేసి కొంతమందికి మందులు ఇస్తారు, మళ్ళీ కొంతమందికి ఏదైనా కంటి పొరలు ఉంటే ఆపరేషన్ చేయించుకున్నా కూడా కొంతమంది దాతలు ఉంటారు, మీకు శక్తి లేకపోయినా కూడా తక్కువ రేటుకే వాళ్ళు చేస్తారు. మరి ఇంకా ఉచితంగా కూడా కొందరు డోనర్స్ ఎవరైనా వస్తే కూడా వాళ్ళ ద్వారా మీ కంటి వైద్యం చేపించడానికి మీ అందరి సేవ కోసం తమ్ముడు సునీల్ వాల్మీకి గారు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది.